Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తుంది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. ఇవన్నీ ఎక్కువ ఇక్కడ దేశీ ఎద్దులు అయితే ఉంటాయి. అటు సైడ్ గోరంట్ల పైగాటి ఎద్దులు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వారం రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఏం చెప్పినావునా? 1,10,000. జత లేదా దీనికి? యా ఊరు మంది? దేవనకొండ. యా పక్క వస్తుంది? కుడి చేతి.
వస్తుంది.
ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు? నెంబర్ రేపు రైతా వ్యాపారమా? ఏం చెప్పినావునా? 2.10. ఎన్ని పళ్ళతో? పనులు అయినాయా? రెండు ఆరు పళ్ళే. యా ఊరునా మంది? దేవనకొండ పక్కన కరివేముల. ఏమైనా జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు? 1,68,000కి. మరి ఎంతకైతే ఇస్తావునా? 1,80,000 పైన. నెంబర్ చెప్తాను ఇది చెప్పు. 970482215159 9? చూసుకోవచ్చు, మంచి కుర్రలు ఇవి. ఎవరికైనా కావాల్సింటే ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఏమైనా పందాలు కొత్త అయినవి? వ్యవసాయానికి. గిరక బండికి ఎంత బావా? గిరక బండికి కట్టలేదా? ఏనా, ఏం చెప్పినావు? మంచి సైజులో పవర్ఫుల్ కుర్ర. ఏం చెప్పినావునా?
లక్ష చెబుతున్నా.
లక్ష. ఎన్ని పళ్ళుతుంది? ఏమైనా జరుగుతుంది బేరం? ఎంత కడుతున్నా పెద్దయినా? 80కి. ఎంతకైతే ఇవ్వాలని? 85. యా ఊరు మంది? ముదిగుబ్బ దగ్గర పల్లె. ఎన్ఎస్పి కొట్టాల. సెల్ నెంబర్ చెప్పండి ఇది.
నోటికి లేదా?
యూట్యూబ్ వాళ్ళా మీరు? యా యూట్యూబ్ మీది?
Dhana Agriculture. ఏమన్నా ఏం చెప్పినావు? 1,05,000? ఎన్ని పళ్ళతోంది? ఏది? ఏం చెప్పినావునా? 1,66,000. ఎన్ని పళ్ళతోన్నాయి? ఇది ఆ పళ్ళు అయితే అది ఆరు పళ్ళ మైల్ది. యా ఊరు మంది? గుత్తి దగ్గర బేతాపల్లె. ఏమన్నా జరుగుతుందా బేరం? 1,40,000కి. మరి ఎంతకే తీయాలి నువ్వు? 47కి అయితే ఇస్తావు. ఏం చెప్పినావు పెద్దయ్య? ఏం చెప్పినావు? 1,60,000. యా ఊరు మంది? నార్పల. నార్పల దగ్గర పల్లెనా అది? ఏమన్నా అడుగుతున్నారా బేరం? ఎంత కడుతున్నారో? 1,30,000కి. ఎంతకైతే ఇస్తావు అలా? 30 పైన. 38 కడుతున్నారా? సెల్ నెంబర్ ఉందా నీకు? నెంబర్ ఏమన్నా ఇది? నెంబరు? ఆ? 90? 9490980253. అయిపోయినాయా? ఎంతకు అయిపోయింది? రాస్తాడా?
కట్టుకో, రాచా, అయిపోయింది బేరంగా.
ఎంతకు అయిపోయిందని?
ఆ? అయ్యా, 63, 63తో రాస్తాం.
ఒక్కొక్క దాన్ని 63తోనా? మొత్తం మూడు కలిపి. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఒక్కొక్క ఎద్దునైతే 63,000కి అయితే కొన్నారు మూడు దానిలోని. ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు? 76. యా ఊరు మంది? నార్పల. పళ్ళైంది ఇది?
ఎంత కడుతున్నారు? ఏమైనా జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు? ఆ? 62, 63. మరి ఎంతకైతే ఇవ్వాలని? 68కి అయితే ఇస్తావు. ఏమో పందాలు పోతుంది, రాయికి పోయేది ఇది. అదే మేపు లేదులే. ఏం చెప్పినావునా? 1,50,000? 50 వేసి 2 లక్షలు చెప్పాల్సింది. చూడు, ఇటు 50 అంట. ఏ రాయి సాగుకోడలా? యూట్యూబ్లో కానిస్తే రేట్ ఎక్కువ చెప్తే ఫేమస్ అవుతా అనుకున్నాము. చెప్పు, ఇచ్చే రేటు చెప్పు. లక్ష లోపల చెప్పు.
మన దగ్గర 15, 15 కడుతున్నారు.
15కి అడిగినారు లేదు, మేము చూసిండే. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
6 బళ్ళు.
రెండు ఆరు పళ్ళే. ఈ ఎవరు లేడు ఫ్రెండ్స్ ఈడ బేరం చెప్పడానికి. ఇది కట్టేసి అయితే వెళ్ళిపోయారు వాళ్ళు. ఏం చెప్పినావున్నా?
1.50 చెప్పినా.
1,50,000. యా ఊరు మంది? పెద్దోడు గారు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి నవాను గల మైలు బళ్ళు ఇవి. ఏమన్నా ఎంత కడుతున్నా? 30 వరకు అడుగుతున్నారు. మరి ఎంతకైతే ఇవ్వాలని? 35 అయితే ఇస్తావు. రైతు వ్యాపారమా? వ్యాపారం. నెంబర్ చెప్పు నీది. 7670861149. బాగుందా పనికినా?